బీసీ రిజర్వేషన్ల బంద్ అద్భుతంగా కొనసాగింది అని అందరం అనుకుంటున్నాం. అయితే ఇది ఒక్కరోజుకే పరిమితమవుతుందా? ఇది ముందుకు పోయే పరిస్థితి ఉందా? ముందుకు తీసుకెళ్ళడానికి నాయకత్వం ఉందా అంటే అదొక $1 మిలియన్ ప్రశ్నలాగా మిగిలిపోయింది. అయితే ఈ bc bandh వెనకాల ఇంకో 2-3 వేరే యాంగిల్లో కొన్ని విషయాలు మాట్లాడుకోవాలి మనం. ఈ బీసీ బంద్కు మేము మద్దతు ఇస్తున్నాం అని చెప్పేసి అన్ని పార్టీల నాయకులు, అగ్రనాయకులు ప్రకటించారు. ఈవెన్ ఆధిపత్య కులాలకు సంబంధించిన అగ్రనాయకులు కూడా ప్రకటించారు. ఇక్కడ ఆధిపత్య కులాలను అందరూ అనలేను, దాంట్లో ఉన్నటువంటి కొంతమంది అగ్రనాయకులు. మరి బీసీల మీద గంత ప్రేమ ఉంది, అందరూ ఆ బీసీ బంద్కు మద్దతు ప్రకటించమన్నారు. కానీ రోడ్ల మీదకి వచ్చిన వాళ్ళు ఎవరు? మా పార్టీ గొప్ప అంటే మా పార్టీ గొప్ప అని కండువాలు వేసుకొని తన్నుకున్నది ఎవరు? మళ్ళా బీసీ బిడ్డలే. అక్కడెక్కడ కూడా అగ్రవర్ణాలకు సంబంధించిన నాయకులు అక్కడెక్కడ కూడా కనబడరు. మనమే మనం తన్నుకోవాలి. ఆ అగ్రవర్ణాలకు సంబంధించిన కొంతమంది నాయకులు మీకు చెప్తే బాధ అనిపించవచ్చు, నేను కూడా బీసీ బిడ్డనే, బీసీ బిడ్డలకు ఎవరికైనా బాధ అనిపించవచ్చు, కానీ కొంతమందికి తెలిసేది జరిగింది. కొన్ని జిల్లాలల్లో గదే రావులు భోజనాలకు పైసలు పంపిస్తే, గదే రావులు టెంట్లు వేపిస్తే, గదే రెడ్డిలు ఇంత వెహికల్స్ అరేంజ్ చేస్తే ధర్నా చేసినటువంటి జిల్లాలు కూడా కొన్ని ఉన్నాయి. బాధ అనిపిస్తుంది నాకు ఇట్లాంటి సంఘటనలు చూస్తూ ఉంటే. నిజంగా మనకన్నా ఏమన్నా అనిపించాలి? మన బీసీ సమాజంలో రెండు రెండు సార్లు మూడు మూడు సార్లు వాళ్ళ దగ్గర బానిసగా పనిచేసే కొంతమందికి అవకాశాలు వచ్చినాయి కదా, మరి వాళ్ళు ఎందుకు పైసలు బయటకు తీయరు? ఇక్కడ చిన్న లాజిక్ ఉంటుంది. మళ్ళీ వాళ్ళు ఇంకా వాళ్ళే ప్రసంగాల కాడ అంటారు, నాకు 3 సార్లు అవకాశం ఇచ్చిండు మా ఇక పేరు ఇది కానీ మా రావు, నీ రావు నీకే 3 సార్లు అవకాశం ఇస్తే ఒక బీసీకి 3 సార్లు అవకాశం ఇచ్చడం గొప్పనా, 3 సార్లు ముగ్గురు బీసీలకు అవకాశం ఇవ్వడం గొప్పనా? ఈ లాజిక్ ఎవడు పట్టుకోడు. వచ్చినోనికి అవకాశం, మిగిలినంతా ఇక్కడక్కడే సమాజం. వాళ్ళ చెప్పు చేతులల్లో వాళ్ళు చెప్తే వినేటటువంటి కొంతమందికి మాత్రమే అవకాశాలు, మిగతా వాళ్ళంతా బిత్తిరి సూపులు చూసుడే. సో ఇక్కడ కాంట్రవర్సీ జోలి పోకుండా విషయం మాట్లాడదాం. మరి పిడికెడంతా కూడా లేనటువంటి అగ్రవర్ణాలకు భయపడి అగ్రవర్ణ నాయకులు, అగ్రనాయకులు ఎవరు కూడా రోడ్ల మీదకి రాలే, మద్దతు తెలపలే ఈ ధర్నా కోసం. కేటీఆర్ రాలే, హరీష్ రావు రాలే, ఆఖరికి మరి ఇదేందో మరి తిరుమలను కూడా రాలేనట్టు రోడ్డు మీదకి. మరి కారణాలు ఏమైనా అయి ఉండొచ్చు. సో ఆయన ఎట్లా బీసీ బిడ్డనే, బీసీ వాదాన్ని ఖచ్చితంగా ఆయన బయట తీసుకొచ్చిండు. ఆ విషయంలో మనకు ఎలాంటి భేదాభిప్రాయాలు లేవు. కానీ రోడ్డు మీదకి ఎందుకు రాలేదనేది తెలవాల్సి ఉంది. సో ఇక్కడ కేటీఆర్, హరీష్ రావు అండ్ రామచందర్రావు, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన అగ్రనాయకుడు రామచంద్రరావు, బీసీ రిజర్వేషన్లకు మేము కూడా మద్దతు ప్రకటిస్తున్నాం. ఈ మద్దతు అది మొత్తం సోషల్ మీడియా ఎదురుతుంది, అందరు శాఖాహారులు కానీ రొయ్యల మూట ఏమైంది అన్నట్టు ప్రతి ఒక్కటి నేను ప్రకటిస్తున్నా, మద్దతు ప్రకటిస్తున్నా అంటే చెప్తే మరి ఇక్కడ దొంగలేవారు, విలనెవరు, మనం ఎవరి మీద పోరాటం చేస్తున్నాం, ఎందుకు పోరాటం చేస్తున్నాం, ఇవన్నీ ఏం లెక్కలు లేవు. ఇక్కడ క్లియర్గా రామచంద్ర రావు రాడు రోడ్డు మీదకి, హరీష్ రావు రాడు రోడ్డు మీదకి, కేటీ రామారావు రాడు రోడ్డు మీదకి. కానీ బీసీలందరూ ఓట్లు వాళ్ళకి వేసినాం, మనం గెలిపించుకున్నాం. ఇకనైనా ఆలోచించుర్రి బీసీ బిడ్డలంతా, ఇకనైనా ఆలోచించుర్రి.
ఇంత సంఖ్యలో మెజారిటీ సంఖ్యలో ఉన్నటువంటి మన బీసీలకు భయపడలే వాళ్ళు, కానీ పిడికడంత ఉన్నటువంటి వాళ్ళ రావులకు భయపడి వాళ్ళు రోడ్డు మీదకి రాలే. మరి ఇలా మనం వాళ్ళందరికీ ఓట్లు వేయాలా? మళ్ళా కొంతమంది అగ్రవర్ణానికి సంబంధించిన కొంతమంది మిత్రులు చెప్తుంటారు మీ ఓట్లు మీరే వేసుకోరు కానీ. సో ఇప్పుడు బుద్ధి వచ్చిందా? ఇప్పుడు జ్ఞానం వచ్చిందా మనకి? మన ఓట్లు మనం వేసుకుందామా లేదా? రావులను రాజీనామా ఏమందాం? ఇప్పుడు సరే ఒకసారి గెలిపించినాం, వాళ్ళు రాజీనామా ఏస్తే చేయలేకపోతే లేదు, కానీ మన బీసీ బిడ్డలందరూ కూడా సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని పార్టీలో ఉన్నటువంటి బీసీ ఎమ్మెల్యేలు, బీసీ మంత్రులు, ఎమ్మెల్సీలు అందరూ కూడా మూకుమ్మడి రాజీనామా చేయరు. అప్పుడు తప్పితే ఏ మనకి మీరు అనుకున్నట్టుగా రాజ్యాధికారం రావడము, ఉద్యోగాలలో వాటా దక్కడము, రిజర్వేషన్ రావడం కాదు. ఇదంతా వర్కౌట్ అయ్యే అంశం కాదు. అందరు తెలంగాణ రాష్ట్రం కోసం, స్వరాష్ట్ర కాంక్ష కోసం రాజీనామా చేసిరు కదా అందరూ. వీళ్ళు ఈ ఉద్యమాల కోసం రాజీనామా చేయరు. మన బీసీల ఓట్లు మనకే పడతాయి అనే ధైర్యం ఉంటే రాజీనామా చేయాలి. మన ఓట్లు మనమే వేసుకునే పరిస్థితి లేనప్పుడు ఉద్యమం ఎడికెళ్ళి ముందుకు పోతుంది. బీసీ సమాజం అంతా ఆలోచించాలి. మన ఓట్లు మనం వేసుకునే పరిస్థితి వచ్చిందన్ననాడు వాళ్ళందరూ రాజీనామా చేయమని, వాళ్ళందరూ రాజీనామా చేయించి మళ్ళీ వాళ్ళే గెలిపించుకునే నమ్మకం వాళ్ళకి కలిగితే, వాళ్ళకు కూడా బీసీ మూవ్మెంట్ గట్టిగా ఉందని మీకు అనిపిస్తే, లేదా బీసీల మీద మీకు ప్రేమ ఉంటే మీరు రాజీనామా చేయర్రి, నిరసన తెలుపుర్రి, కేంద్రం మీద ఒత్తిడి తీసుకురార్రి. ఇలా బీసీల ఓట్లతో గెలిచినటువంటి కొంతమంది రావులు మరి వెనకకెళ్ళి మీరు ఏం కార్యక్రమాలు చేయించారో మా అందరికీ తెలిసిందే. ఈ డ్రామాలని బంద్ చేయర్రి. శాతనైతే మీరు కూడా రోడ్ల మీదకి రాండి, రాకపోతే రాజీనామా చెయ్యిర్రి. మళ్ళీ సార్ లేదా ఒక ప్రకటన ఇయ్యిర్రి, మేము మా రావులను మా ఆధిపత్య కులాలను కాదని మేము రాజకీయాలు చేయలేము, మేము బయటకు రాము, మీ ఓట్లు మాకు అవసరం లేదని ఒక్కసారి ప్రకటన చేయరు. మా బీసీ బిడ్డలు అంటారు కదా, మా ఓట్లు మీకు అవసరం లేదని చెప్పేసి, మీ ఓట్లు మాకు అవసరం లేదని చెప్పేసి. మరి అట్లా ఈ రావులు ఎవరైతే ఉన్నారో కొంతమంది, అందరు కాదు, దయచేసి దీన్ని తప్పుగా అపార్థం చేసుకోవద్దు, కొంతమంది అగ్రనాయకత్వంలో ఉన్నటువంటి అగ్రనాయకులు మరి రాజీనామా చేసే దమ్ముందా? రాజీనామా చేసి బీసీ బిడ్డల పక్షాన్ని నిలబడే దమ్ముందా? ఇంకా చాలాసార్లు అడిగినాం, సరే పోనీవై రిజర్వేషన్లు మీరు అడుగుంటలేరు, బీసీల మీద మీకు ప్రేమ ఉంది, రిజర్వేషన్లు అటు ఇటు అయినా, కొత్త రిజర్వేషన్లు వచ్చినా రాకున్నా, పాత రిజర్వేషన్ల ప్రకారమైనా ఓపెన్ కేటగిరీ వచ్చిన ప్రతి జాగాలలో మీకు రెడ్డిలకు టికెట్ ఇచ్చే దమ్ము మీకుందా అని అడిగిన. ఇక అడిగితే నా మీద దాడి చేసి మొదలుపెట్టారు కొంతమంది, మా బీసీ బిడ్డలతో దాడి చేపిస్తున్నారు ఒక నాయకుడైతే. ఆ విషయం మళ్ళీ ఇంకొక వీడియోలో మాట్లాడతా. ఇప్పుడు ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమాజానికి, బీసీ సమాజానికి కాబట్టి నా పర్సనల్ ముచ్చట గిల్లద్దని చెప్పి చెప్తలేను, దాని గురించి ఇంకొక వీడియో చేస్తా. సో ఇక్కడ చూడురి, బంద్కు దూరంగా రాజకీయ నేతలు, సైలెంట్గా ఉన్న బీఆర్ఎస్ బీజేపీ అగ్రనేతలు, టీఆర్పీ అధ్యక్షుడు తీన్మార్ మల్లన్న సైతం, బీఆర్ఎస్ పార్టీ కీలక నేతలు కేటీఆర్, హరీష్ రావు దూరంగా ఉన్నారు. మద్దతు ప్రకటించి పాల్గొనకపోవడం ఏంటని బీసీలు నిలదీస్తున్నారు. మద్దతు ప్రకటిస్తున్నాం అంటే ఓడిచిపోయేదేముంది, వాళ్ళకు పోయేదేముంది అట్లా, అందుకే మద్దతు ప్రకటిస్తున్నాం, అయిపోయి పేపర్ ప్రకటన గిది ముచ్చట.
ఇది మరోవైపు జాతీయ పార్టీ బీజేపీ నుంచి సైతం అగ్రనేతలు ఎవరు కూడా పాల్గొనలేదు. పార్టీ అధ్యక్షుడు రామచంద్రరావు సైతం దూరంగా ఉన్నాడు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఎంపీ లక్ష్మణ్, ఇంకా పలువురు ఎమ్మెల్యేలు సైతం బంద్లో పాల్గొనకపోవడం తీవ్ర విమర్శలు తావిస్తున్నాయి. వాస్తవానికి వీళ్ళు బీజేపీలు మద్దతు ఇస్తున్నామనడే జోకు. ఈడ నాడకి పార్లమెంట్లో చర్చ చేసి 9th షెడ్యూల్లో చేర్చి ఇవ్వాల్సింది వాళ్ళే, ఆడ ఇవ్వాల్సింది వాళ్ళే, ఈడ మేము మద్దతు తెలుపుతున్నామంటే జోక్ కదా. సో ఇదంతా ఒక బూడు పుటాని లెక్కనైతే ఉంది. బీసీ సమాజం అంతా కూడా మోసపోవద్దు, చైతన్యం కావాలి. వీలైతే మన ఓట్లు మనమే వేసుకునే పరిస్థితికి వస్తేనే ఏ రాజకీయ నాయకుడైనా వింటాడు, ఇక లేకపోతే కష్టం.